హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీ పర్సన్ కరెంట్ రీడింగ్స్ చూద్దామండి. కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండాలండి అందరూ. మీ పర్సన్ నేమ్ కానీ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్స్ తలుచుకోండి. చూపించండి యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్ కరంట్ ఎనర్జీస్. Coffee cup. మీతో కలిసి కబుర్లు చెప్పుకుంటూ కాఫీ తాగాలని తను ఫీల్ అవుతున్నారండి. గతం గురించి చాలా మీరు మాట్లాడుకున్నవన్నీ, గతంలో మీరు ఎలా హ్యాపీగా ఉన్నారు అవన్నీ తలుచుకొని చాలా ఫీల్ అవుతున్నారు. ఆ విధంగా ఉండాలని కోరుకుంటున్నారు. కనీసం ఇప్పుడు ఫ్రెండ్షిప్గా అయినా ఉందాము, మధ్యలో సమస్యలు వచ్చి ఈ విధంగా అయిపోయింది, ఇప్పటికైనా మంచిగా తనతో కలిసి ఉండాలి అనేది మీ పర్సన్ ఫీలింగ్స్ అండి. అయితే ఈరోజు కాదు అని చెప్తున్నారు. కొన్ని బౌండరీస్ గీసుకొని ఉన్నారు. మీ కన్వర్జేషన్, మీరిద్దరు మాట్లాడుకునేటప్పుడు గొడవలు వస్తున్నాయి, దాని గురించి అప్సెట్ అయ్యి ఉన్నారనమాట. అందుకని తనకు తను ఒక బౌండరీ గీసుకొని ఉన్నారనమాట. తన మనసులో మాత్రం ఈ విధంగా ఫీలింగ్స్, తను బయటికి వ్యక్తపరచకపోయినా తన మనసులో ఫీలింగ్స్ అనమాట ఇవి. మీతో కలిసి కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకోవాలని తన ఫీలింగ్స్. గతంలో మీరు ఎలా సంతోషంగా ఉన్నారో మీరిద్దరూ ఆ విధంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారు. కానీ ఇప్పుడే కాదంట, ఒక బౌండరీ పెట్టుకొని కూర్చున్నారు. ఎందుకంటే మీరు మాట్లాడిన దాంట్లో ఏదో హర్ట్ అయ్యారంట, అందుకని తను అలా ఉన్నారంట. ఇప్పుడే కాదు, తన మనసులో ఉంది మీతో కబుర్లు చెప్పుకోవాలి, మీతో హ్యాపీగా ఉండాలని, కానీ ఈ టైం కాదు అని చెప్పి చెప్తున్నారు. ఒక మాస్క్ వేసుకొని ఉన్నారు. తన ఫీలింగ్స్ అన్నీ దాచిపెట్టుకున్నారన్నమాట. తను తను ప్రిటెండ్ చేసుకుంటున్నారు. మీ పైకి కనిపించేదంతా గంభీరంగా, తన మనసులో లేదన్నమాట. మీ పట్ల చాలా ప్రేమ ఉంది. మీ నుంచి మూవ్ అవ్వాలని చూసారంట, కానీ తను మూవ్ అవ్వలేకపోయారంటండి. మీ నుంచి ఎంత కాదనుకున్నా మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మీ దగ్గరికి రావాలి, మీతో హ్యాపీగా ఉండాలి అని తను కోరుకుంటున్నారు. ఇలా దూరంగా ఉండటం తనకి ఇష్టం లేదనమాట. తను డీప్గా హార్ట్ బ్రేక్ అయ్యి ఉన్నారండి. చాలా బాధపడుతున్నారు ఈ విధంగా అవటానికి, ఈ విధంగా జరుగుతున్నాయి ఏంటి అనేది చాలా బాధపడుతున్నారు. మిమ్మల్ని లాస్ అయినందుకు కూడా చాలా బాధపడుతున్నారు, మిమ్మల్ని మీకు దూరంగా ఉండటం వల్ల.
తనలో ఈ సెపరేషన్ వల్ల తనలో చాలా బాధ ఉంది. మిమ్మల్ని మిస్ అవుతున్నానని ఫీలింగ్స్ ఎక్కువైపోయినాయి. మీ గురించి ఎక్కువ ఆలోచనలు వస్తున్నాయి. ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది తనకు అర్థం కావట్లా. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మీకు ఎక్స్ప్రెస్ చేయాలని ఉంది తన లవ్, మీకు మెసేజ్ పంపించాలని ఉంది. మీరు తనలో ఏ విధంగా తన ఆలోచనలు మీ ఆలోచనలు వస్తున్నాయని తను మీకు చెప్పాలని ఉంది, కానీ చెప్పలేకపోతున్నారు. ఇదండి ఈరోజు రీడింగు. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.